దేవునికి బిడ్డలారా, ఎందుకంటే మందిరము ఎంతో ఇంపార్టెంట్. రాసినటువంటి హిజ్కియా రాజైన తర్వాత మొట్టమొదట చేసిన పని ఏంటంటే మూయబడిన తలుపులు తెరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. మందిరములో యాజకులను తయారు చేశాడు. మందిరములో సంగీతం వాయించే వారిని తయారు చేశాడు. మందిరములో యాజకులను ఏర్పాటు చేశాడు.
ఊట చోటున
తండ్రి అయినా, తల్లి అయినా, పాస్టర్ అయినా, రాజైనా, మంత్రి అయినా, ఎవరైనా కానీ మొదట ప్రాధాన్యత ఇవ్వవలసింది దేనికంటే దేవునికి, దేవుని మందిరానికి. హల్లెలూయా. ఎవరో ఒక అక్క ఒక అక్క అనింది, గుడికి కాదు నేను ఇచ్చేది బడికి ఇచ్చా డబ్బులు అనింది. గుడికి కాదు బడికి ఇచ్చా అనింది. గుడికి కాదు హాస్పిటల్కి ఇచ్చా అనింది. గుడికి ఏదంట? తప్ప కరెక్టా చెప్పండి?
నన్ను దాచిన.
హాస్పిటల్కి ఇవ్వద్దని కాదు, బడికి ఇవ్వద్దని కాదు, గుడిని పక్కన పెట్టొద్దు అని నా ఆలోచన. హల్లెలూయా. గుడి లేకుంటే బడి ఏం చేయలేదు, గుడి లేకుంటే హాస్పిటల్ కూడా ఏం చేయలేదు. అవి అక్కడ ఉంటాయి. ఇక్కడ మందిరములో, హాస్పిటల్లో మూలుగుతున్న వారి కోసము గుడిలో, దేవుని మందిరములో ప్రార్థన చేసేటువంటి వారు ఉండాలి. హల్లెలూయా, ఉండాలి. హాస్పిటల్లో ఉన్న రోగుల కోసము, వైద్యుల కోసము, దేశాన్ని పరిపాలించేటువంటి నాయకుల కోసము, నాయకుల